అందరికీ నమస్తే అండి. రాజకీయ పార్టీల్లో ఎప్పుడైనా ఆ పార్టీ పట్ల, పార్టీ జెండా పట్ల, పార్టీ అధినేతల పట్ల కార్యకర్తలకు, దిగువ స్థాయిలో పనిచేసే కార్యకర్తలకు ఉన్నన్ని సెంటిమెంట్స్, ఎమోషన్స్ మధ్యలో ఉండే నాయకులకు ఉండవు. దిగువ స్థాయిలో కార్యకర్త ఉంటారు, పై స్థాయిలో పార్టీ ఫ్లాగ్ ఉంటుంది, లేదా పార్టీ జెండా అండ్ పార్టీ కార్యాలయం, పార్టీ అధినేత, పార్టీ కలర్, ఇవన్నీ కూడా ఈ కార్యకర్తగా అవన్నీ ఎమోషన్స్, సెంటిమెంట్స్తో కూడుకున్న వ్యవహారాలు. ఈ మధ్యలో వాళ్ళకి వీళ్ళకి మధ్యలో కొంతమంది లేయర్లుగా కొంతమంది నాయకులు ఉంటారు. మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రకరకాల స్థాయిల్లో నాయకులు ఉంటారు. ఈ నాయకులు ఎప్పుడు కూడా పార్టీలు మారుతూ ఉంటారు. అవసరం కొద్దీ పార్టీల్లో ఉంటారు, అవసరం లేనప్పుడు పార్టీలు మారుతారు. అధికారము, పవరు, డబ్బు, స్వార్థం ఇవన్నీ చూసుకుంటారు. సో ఇవి ఈ ఎమోషన్స్ని వీళ్ళు ఎవరు కూడా పట్టించుకోరు. పార్టీలు, పార్టీ అధినేత కానీ పార్టీలు కానీ లీడర్స్ మీద, లీడర్స్కేమో పవర్ షేర్ చేస్తాయి, కార్యకర్తలకేమో కష్టాన్ని షేర్ చేస్తాయి. పార్టీ పవర్ లేనప్పుడు కార్యకర్తల మీద ఆధారపడతాయి. జాగ్రత్తగా వినాలి. పార్టీ పవర్ లేనప్పుడు కార్యకర్తల మీద ఆధారపడతాయి. పార్టీ పవర్ ఉన్నప్పుడు నాయకులకు పవర్ ఇచ్చి మీరు ఎంజాయ్ చేయండి అని వదిలేస్తాయి. తెలుగుదేశం పార్టీ 42 ఏళ్ళు 43 ఏళ్ళ ఆవిర్భావ చరిత్ర ఉండి, చంద్రబాబు గారికి ఇన్నేళ్ల రాజకీయ చరిత్ర ఉండి, చంద్రబాబు గారు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ నాయకులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. ఉత్తుత్తి బెదిరింపులు, ఎమ్మెల్యేలు కట్టుదాటితే ఒప్పుకోం, బెల్ట్ షాపులు ఉంటే ఒప్పుకోం, మద్యంలో అవినీతి జరిగితే తాట తీస్తాం, ఏంటిది ఇసుకలో అవినీతి జరిగితే తాట తీస్తాం అని ఉత్తుత్తి బెదిరింపులు. కానీ జరగాల్సినవన్నీ జరిగిపోతాయి. బెల్ట్ షాపులు ఎక్కడ లేవు, ఏ ఊర్లో బెల్ట్ షాపులు లేవు. ఇసుక అవినీతి ఎక్కడ జరగట్లా? ఎవరికి కావాల్సింది వాళ్ళకి ఇసుక తీసుకుంటున్నారు, టెండర్లు దక్కించుకుంటున్నారు, కాంట్రాక్టులు దక్కించుకుంటున్నారు. ఇసుకేమో ఫ్రీ అంటున్నారు, కానీ ఇసుక రీచ్ల కోసం లక్షలకు లక్షలు లంచాలు ఇచ్చి తీసుకుంటున్నారు. సో జరగాల్సినవి జరిగిపోతున్నాయి. ఇక్కడ ఇవన్నీ ఉన్నప్పుడు మధ్యలో వైసీపీ నాయకుల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా ఒక పెద్ద రచ్చకవుతుంది ఈ ఫోటో. జోగి రమేష్ గారు వచ్చారు, సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకు జోగి రమేష్ గారు వచ్చారు. నిన్న మనం ఈ వీడియో చెప్పుకున్నాం ఒక అంశం. అయితే మనం చెప్పుకోని అంశం ఏంటంటే, దీనికి ఈ కార్యక్రమానికి మంత్రి పార్థసారథి గారు అండ్ ఎమ్మెల్యే శిరీష గారు వివరణ ఇచ్చారు. పార్టీ ఈ ఫోటో చూసి, ఈ కార్యక్రమం చూసి పార్టీ సీరియస్ అయితే వీళ్ళు వివరణ మరింత విడ్డూరంగా ఉంది. శిరీష గారి కంటే తెలియదంట, ఆ కార్యక్రమానికి ఎవరెవరు వస్తున్నారో తెలియదంట. సరే, వచ్చాక తెలిసిందిగా, ఆయన పక్కనున్నాడుగా, అప్పుడు ఆమె ఆయన వద్దు అని చెప్పొచ్చుగా. తెలీదా జోగి రమేష్ చేసిన ఘనకార్యాలు ఏంటో తెలీదా? గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్ గారు ఎలా బిహేవ్ చేశారో, ఎలా మాట్లాడారో, ఎలా ప్రవర్తించారో తెలీదా? అప్పుడు ఆమె వద్దని చెప్పొచ్చుగా.
లేదు ఆమె కార్యక్రమం ఆ వేదిక ఎక్కకుండా, లేదంటే ఆ ఊరేగింపు వాహనం ఎక్కకుండా ఉండొచ్చుగా. ఇక పార్థసారథి గారు అయితే మరీ విడ్డూరం. ఆయనకు బహుశా ఆయన పార్టీలో సీనియర్ కాదు, తెలుగుదేశం పార్టీలో సీనియర్ కాదు, జస్ట్ ఎన్నికలకు ముందు ఆయన పార్టీలోకి వచ్చారు, గెలిచారు, మంత్రి పదవి ఇచ్చింది పార్టీ. ఆ జిల్లాలో ఇంకెవరో సీనియర్లు లేనట్టు పార్థసారథి గారికి ఇచ్చారు. ఆయన వైసీపీలో ఉన్న తన స్నేహాలను వాడుకుంటున్నారేమో. అలాగే కొనకళ్ళ నారాయణ గారి మీద కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆయనకు పేరు నాని గారితోనూ అండ్ జోగి రమేష్ గారితోనూ సత్సంబంధాలు ఉన్నాయి అనే అనుమానాలు ఉన్నాయి. ఇట్లా జోగి రమేష్ గారి విషయంలో, జోగి రమేష్ గారిని ఈ కార్యక్రమానికి తీసుకొచ్చి ఆయనతో కలిపి ఊరేగిన విషయంలో ఎవరికి వాళ్ళు తేలుకుట్టిన దొంగల్లా తప్పుకుంటున్నారు. మాకు తెలీదు అంటే ఎవరికి తెలియదు? చిన్నపిల్లల మంత్రిగా పనిచేసిన వ్యక్తిని పార్థసారథి గారికి తెలియదా? గౌతు శిరీష గారికి తెలియదా? కొనకళ్ళ నారాయణ గారికి తెలియదా? అంటే ఇక్కడ ఎవరికి వాళ్ళు తప్పించుకుంటున్నారు. అది ఆ విషయంలో సీరియస్గా, ఎమోషనల్గా, సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నది సగటు కార్యకర్త మాత్రమే. సో ఇది ఇక్కడ పార్టీలో జరుగుతున్న వ్యవహారాలు. Not only Jogi Ramesh అండి, నేను సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, గతంలో చాలాసార్లు చెప్పాను. కొంతమంది విషయంలో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి విషయంలో కానీ, సీదిరి అప్పలరాజు గారి విషయంలో కానీ, అలాగే ఆయన ఎవరు తోపుదుర్తి ప్రకాష్, రాప్తాడు మాజీ ఎమ్మెల్యే గారు తోపుదుర్తి గారి విషయంలో కానీ, అండ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి విషయంలో కానీ, ఇంకా పల్నాడులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి విషయంలో కానీ, కొడాలి నాని అండ్ వల్లభనేని జోగి రమేష్ వీళ్ళ ముగ్గురు విషయంలో కానీ, లేదా గుడివాడ అమర్నాథ్ లాంటి విషయంలో కానీ, వాళ్ళ విషయంలో కానీ, ఇట్లా కొంతమంది నాయకులు ఉన్నారు. వీళ్ళ విషయంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ జనసేన పార్టీ శ్రేణులు కానీ తట్టుకోలేరు, కాంప్రమైజ్ అవ్వలేరు. ఇటువంటి డార్క్ పాలిటిక్స్ చేస్తాము అంటే ఆ తర్వాత మాకు తెలీదు అని తప్పించుకుంటామంటే ఒప్పుకోలేరు. ముఖ్యంగా పేరు నాని గారు, గుడివాడ అమర్నాథ్ గారి విషయంలో, అంబటి రాంబాబు గారు, వీళ్ళ ముగ్గురు విషయంలో జనసేన పార్టీ శ్రేణులు బాగా ఎమోషనల్గా ఉంటారు. వాళ్ళని డార్క్ పాలిటిక్స్తో ఈ విధంగా చీకటి ఫ్రెండ్షిప్ చేస్తామంటే ఒప్పుకోరు. వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి తీరా మీదకి వచ్చేసరికి బయటకు తెలిసిపోయేసరికి మాకు తెలియదు, మాకు సంబంధం లేదు, మేము అనుకోలేదు, మేము ఊహించలేదంటే కుదరదు, ఒప్పుకోరు. అలాగే కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఇటువంటి వాళ్ళ విషయంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు యాక్సెప్ట్ చేయలేరు. అఫ్కోర్స్ ఇంకా కొంతమంది విషయంలో ఎక్స్క్యూజ్ చేస్తారు, వదిలేస్తారు. సరే పర్లేదులే, వాళ్ళు వైసీపీ ఉన్నప్పుడు పెద్దగా ఓవర్ యాక్షన్ చేయలేదు, మా జోలికి రాలేదులే, వాళ్ళ రాజకీయం వాళ్ళదే, మా రాజకీయం మాదే అన్నట్టు చేసుకున్నారులే అని వదిలేస్తారు. కానీ వీళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని గారు ఆయన భాష, ఆయన వాడిన భాష, ఆయన ప్రవర్తించిన తీరు, వల్లభనేని వంశీ గారు మాట్లాడిన చెత్త మాటలు, దేవినేని అవినాష్ గారు తన అనుచరులతో పార్టీ కార్యాలయం మీద దాడి చేయించిన తీరు, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పుంగనూరులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీద అక్రమ కేసులు పెట్టించి వాళ్ళ ఇళ్లకు వెళ్ళి మళ్ళీ బెదిరించి పాపం ఎన్నికలకు ముందు వాళ్ళు ఎంతగానో ఇబ్బంది పడ్డారు.
ఇలా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అక్కడ టీడీపీ అభ్యర్థి మీద దాడికి తెగబడి చాలా ప్రయత్నాలు చేశారు. ఇట్లా కొంతమందితో టీడీపీ వాళ్ళు ఇప్పుడు అధికారం ఉంది కదా మేము సీక్రెట్ ఫ్రెండ్షిప్ చేస్తాము అంటే ఒప్పుకోరు, కార్యకర్తలు ఒప్పుకోరు. వాళ్ళు నిలబెట్టుకున్న పార్టీనే కూల్చేస్తారు అవసరమైతే, అంతగా తెగిస్తారు. ఎందుకంటే వాళ్ళ ఎమోషన్స్కి వాళ్ళ సెంటిమెంట్స్కి విలువ లేనప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎందుకు ఉపేక్షిస్తారు? ఇటువంటి చీకటి రాజకీయాలను, ఇటువంటి ఫ్రెండ్షిప్స్ని వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? సో ఇక్కడ ఇది బయటకు వచ్చింది మాత్రమే, బయటకు రాని వ్యవహారాలు ఎన్నో ఉన్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో టీడీపీలో కీలక నాయకులకు ఫ్రెండ్షిప్ కుదిరింది, అందుకని ఆయన జోలికి అస్సలు వెళ్ళట్లా. ఏదో ఆయన నియోజకవర్గానికి రానివ్వట్లేదు అంతే, కానీ ఇంకా ఏ స్థాయిలో ఎంటర్టైన్ చేయాలో ఆ స్థాయిలో చేస్తున్నారు. కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారి విషయంలో కూడా కొన్ని లాబింగ్లు పనిచేస్తున్నాయంట. సో ఇట్లా అయితే ఇది సుదీర్ఘకాలం కొనసాగితే కార్యకర్తలు యాక్సెప్ట్ చేయరు, కార్యకర్తలు మాత్రం తిరుగుబాటు చేస్తారు. అది నారా లోకేష్ గారు ప్లస్ చంద్రబాబు గారు ముఖ్యంగా గమనించాలి. వాళ్ళు ఇచ్చిన వివరణ కూడా, నిన్న పార్థసారథి గారు ఇచ్చిన వివరణ కూడా సరిగ్గా లేదు, గౌతు శిరీష గారు ఇచ్చిన వివరణ కూడా బాగాలేదు, అండ్ కొనకళ్ళ నారాయణ గారి కంటే మరి నోటీసే ఇచ్చారో లేదో తెలియదు. ఇట్లా ఎవరికి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయం కొంచెం సీరియస్గా తీసుకోవాలి. అందుకని అంటే ఇది సోషల్ మీడియాలో కూడా విపరీతంగా చర్చనీయాంశంగా జరుగుతుంది, ట్రెండింగ్ టాపిక్గా ఉంది. టీడీపీ వాళ్ళే టీడీపీని తిడుతున్నారు. ఆల్రెడీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏవి టీడీపీ వాళ్ళకి నచ్చట్లా, క్యాడర్ అంత సాటిస్ఫైగా లేరు. ఈ ఫోటో ఇంకాస్త అగ్నికి ఆజ్యం పోసినట్టు ఉందన్నమాట. ఇప్పుడిప్పుడే చల్లారే అవకాశం కూడా లేదు ఇది ఈ ఇష్యూ. సో దీన్ని ఎలా డీల్ చేస్తారనేది చూద్దాం. Thank you.